ఇంకా రాలేదు ట్రైన్.
ఏమండి, గోదావరి ఎప్పుడు వస్తుందండి?
గోదావరి 5 గంటలకు వస్తుందండి, 5ంటికి వస్తుంది.
ఏమండి?
గోదావరి 5 గంటలకు వస్తుంది. మనం
ఏంటంటే
గోదావరి 5 గంటలకు వస్తుందండి, 5 గంటలకు వస్తుంది.
గోదావరి అండి నేను అడిగేది.
నేను చెప్పేది అదేనండి, గోదావరి చూడండి 5 గంటలు.
5 గంటలు వెళ్ళిగే చెప్పండి. ఈ విశాఖ ఎప్పుడు వస్తుంది?
విశాఖ
విశాఖ 6 గంటలు.
విశాఖ 6 గంటలకండి, 6 గంటలకు వచ్చేస్తుంది.
విశాఖ విశాఖ అండి.
విశాఖ 6 గంటలకు వస్తుందండి.
నేను అడిగేది విశాఖ గురించి అంటే,
నేను చెప్పాను కూడా విశాఖ గురించేనండి.
విశాఖ రైలు ఎన్ని గంటలకు వస్తుంది అని అడుగుతున్నాడు.
6 గంటలు.
6 గంటలకు వస్తుందండి. చూడండి, 6 గంటలకి విశాఖ రైలు ఇలా వస్తుంది, వస్తుంది, వస్తుంది.
6. ఇది మన నరసాపురం అండి. నరసాపురం.
నరసాపురం ఇక్కడ రాదండి, ఎక్కడికి పోద్ది అది. నరసాపురం ఎక్కడికి వస్తుందండి? ఇక్కడికి వచ్చేది గౌతమి వస్తుంది. గౌతమి కదా వచ్చే
గౌతమి గౌతమి ఉందంటే
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
గౌతమి ఎక్స్ప్రెస్ అండి.
గౌతమి ఎక్స్ప్రెస్సా? గౌతమి ఎక్స్ప్రెస్ 8 గంటలకు వస్తుంది.
ఏంటి వెళ్ళిపోయిందండి? కాదు కాదు, ఏంటంటే నేను
ఎంత ఘోరం జరిగిపోయిందిరా.
ఈ అమ్మాయి అమ్మాయి పేరు
ఈమె పేరా? ఈమె పేరు గౌతమి.
గౌతమి. బాగుందండి. ఈ పేరండి
ఆయన ఎవరో ఇప్పుడు వచ్చాడు, ఆయన పేరు నాగరాజు వస్తుందా?
ఏమో మీ పెట్టిన మొత్తం వస్తాడు వెళ్తున్నాడండి. ఏమన్నా మీ పూరి ఎప్పుడు వచ్చిందండి?
సార్ అది తెలుగు అడుగుతాను, ఈ పూరి ఎప్పుడు వస్తుంది? ఇడ్లీ, నేను ఇడ్లీ తిన్నాక వస్తుందయా?
అది కాదండి,
నేను ఇడ్లీ తిన్నాక పూరి వస్తుందయా?
పూరి ఎక్స్ప్రెస్ ఎప్పుడు వచ్చింది?
నువ్వు ఇంతకీ ఎక్కడికి వెళ్ళాలి? పూరి అంటావు, ఇడ్లీ అంటావు, దోశ అంటావు, అది అంటావు, ఇది అంటావు, నా ప్రాణం తెస్తావు. నువ్వు ఎక్కడికి వెళ్ళాలి?
ఈ రైలు పట్టం దాటి అవతలికి రాలండి.